అందరికీ నమస్కారము. పవిత్రంబగు నైమిషారణ్యంబున శౌనకాది మహామునులు 12 సంవత్సరంబులకు ముగియునట్టి సత్రయాగంబు చేయుచుండ అక్కడకు రోమహర్షణ పుత్రుండగు సూతుండేతెంచినన్ గని ఉచిత ఆసనాసీనుంజేసి కూర్చుండిరి. పిదప ఆ మునులందరూ అతని వలన పుణ్యకథలను వినవలయునని అతనిని పూజించి మిగుల ఆనందముతో నున్నంత సూతుండా మునులను జూచి, యో మునులారా, నేను అనేక పురాణ కథలను తెలిసినవాడా. నా వలన ఏది వినవలతురనినా ఆ మునులిట్లనిరి. ఏది హృద్యంబు, ఏది అపూర్వంబు, ఏద్దానిని వినినా జ్ఞానంబుప్పతిల్లును, ఏయది పాపశమనంబు, ఏయది ఇహపరలోక సాధకంబు, అట్టి సత్కథ వినవలతుమనినా సూతుండిట్లనియే.